నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం చింతకుంట, బుక్కాయపల్లి గ్రామాలలో ysr pension kanuka కార్యక్రమంలో పాల్గొన్న మైదుకూరు ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామిరెడ్డి ఈ సందర్భంగా 3000 చేసిన ప్రభుత్వ పెన్షన్ డబ్బులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త నాగిరెడ్డి, దువ్వూరు ఎంపీపీ జయచంద్రారెడ్డి, కడప వ్యవసాయ సలహాదారు ఓబుల కొండారెడ్డి, వైసీపీ కన్వీనర్ చిరాకి భాష, చింతకుంట సర్పంచ్ వీరారెడ్డి, వైసీపీ నాయకులు హరినాథ్ రెడ్డి, వాలంటీర్లు పాల్గొన్నారు.
देखो एकदम फोटो का
మేలేనా? 3000 మేలేనా?
जी जीता इधर इधर देखो बड़े वहाँ।
తండ్రి 7,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు రఘురాంటి సార్.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో జనవరి 1వ తారీఖు నుంచి 3000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పిన మాట ప్రకారం ఈరోజు ఆ కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క చింతకుంట పంచాయతీలో అర్హత కలిగిన ప్రతి ఒక్కరు కూడా 3000 రూపాయలు పొందిస్తున్నారు ప్రతి నెల. మరి మనం ఇంతకుముందు చూసాం చంద్రబాబు ప్రభుత్వంలో కూడా అప్పుడు అర్హత ఉన్నా కానీ కూడా ఇచ్చేవాళ్ళు కాదు. కేవలం జన్మభూమి కమిటీలని కొంతమంది పంచాయతీకి ఒక ముగ్గురు ఉండేవాళ్ళు. వారు చెప్తేనే శాంక్షన్ అయ్యేటివి. కేవలం 39 లక్షల మందికి మాత్రమే ఇచ్చేవాళ్ళు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 64,30,000 మందికి 1968 కోట్లు ఈరోజు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. మైదుకూరు నియోజకవర్గంలో 35,074 మందికి ప్రతి నెల 10,52,00,000 రూపాయలు మరి వృద్ధులకు కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, వితంతువులకు కానివ్వండి ఈరోజు ఇచ్చి ఆదుకుంటా ఉన్నాడు జగన్. చంద్రబాబు ప్రభుత్వంలో ఇదే బడ్జెట్ ఉంది, ఇదే డబ్బు ఉంది.
ఏం చేశావు ఆ డబ్బంతా? కేవలం జన్మభూమి కమిటీలు మీ తెలుగుదేశం వాళ్ళకే తింటా ఉన్నారు వాళ్ళు. ఇంతకుముందు చంద్రబాబు టైంలో కేవలం నెలకు 400 కోట్లు అప్పుడు డబ్బులు ఇస్తాడు అది పెన్షన్లకు. ఈరోజు జగన్ వచ్చిన తర్వాత 1968 కోట్లు ఇస్తాం. అది ఒకటే కాదు, ప్రజల వద్దకి పరిపాలన రావాలా. మరి ఈరోజు మనం చూస్తాం, రేషన్ ఇస్తున్నారు, బియ్యం ఇస్తున్నారు. ఇంతకుముందు డీలర్ కాడికి పోయి బియ్యం వేసుకుని పోతే ఇచ్చేవాడు కాదు. కొంతమంది ఇది చేసేవాడు తిట్టేవాడు, అడిగి ఇంకేం పని లేదు ఇది అనేసి. ఈరోజు మీ ఇంటి కాడికి వాహనం వస్తారు, ఇంటి దగ్గరికి ఇది చేసేస్తారు. పెన్షన్ ఇంటి దగ్గరికి వచ్చి ఇస్తారు, మీరు నిద్రపోతుంటే లేపిస్తాడు. మరి పొద్దునే మళ్ళీ ఆసరా ఉంది పొదుపు సంఘాలకు ఈ నెల 23వ తారీఖున. దాని తర్వాత మళ్ళా 5వ తారీఖున చేయూత కార్యక్రమం ఉంది, దానికి కొన్ని వందల కోట్ల రూపాయలు ఇస్తున్నాం. మరి ప్రతి ఒక్కరు దీన్ని మనస్ఫూర్తిగా నేను ఒకటి మనవి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని చేసేట మంచి మంచి కార్యక్రమాలన్నింటి కూడా ప్రజలంతా ఆయన ఆశీర్వదించండి, అభిమానించండి. ఆయన చిరకాలం ఉంటే కన్నా ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల భవిష్యత్తు మారిపోతుంది. వారి ఆదరణ ఆప్యాయత ఎప్పటికీ ఎల్లవెల్లా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.